వేములపల్లిలో మనం పెట్టుకున్నాం అనుకోండి, మా మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యి మేము మీకు ఇచ్చేటప్పటికి ఆరు నెలల పైనే అవుతుంది. దీంట్లో ఒక బెటర్ ప్లేస్లో డెవలప్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఆరు నెలల్లో నేను ప్లాట్ ఇస్తానని గవర్నమెంట్ కమిట్ అయినప్పుడు అది నాకు ఒక రకంగా మంచి డెసిషన్ అనిపించింది. టోటల్గా మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను, తీసుకెళ్ళిపోండి అన్నా కానీ మనకి చేసేయడానికి ఏం లేదు. వేములపల్లిలో మనకి ఒకే ఒక్క సేల్ సేల్ అగ్రిమెంట్ అయింది. అది కూడా ఒక మనకు ఒక రకమైన నెగిటివ్గా అయింది. ఆ సేల్ అగ్రిమెంట్ కూడా హక్కు లేని తనంగా ఉంది. కాబట్టి నా personal opinion, if I think like an entrepreneur, ఒక బెటర్ ల్యాండ్ డెవలప్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆరు నెలల్లో ఇస్తామని గవర్నమెంట్ కమిట్ కమిట్మెంట్ ఇచ్చినప్పుడు అది మనం తీసుకోవడం బాగుంటుంది అని. ఇది నేను మీ మీద బలవంతంగా రుద్దడం లేదు, మీ- మీరు కంపల్సరీ ఇదే ఫాలో కండి అని కూడా నేను చెప్పడం లేదు. నాకు తోచింది as an officer, as a government side ఉన్నాను కాబట్టి సార్ గవర్నమెంట్ కమిట్మెంట్ ఎలా ఉంటుంది రెవెన్యూ సైడ్ నుంచి అండ్ ఎంటర్ప్రినర్గా ఆలోచిస్తే ప్రోస్ అండ్ కాన్స్ బేరీజ్ చేసుకుంటే I thought ఇది. అందుకే నేను ఒక నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా నేను తయారు చేసుకుని వచ్చాను. శేఖర్, సో ఈ ఈ మీరు ఒకవేళ మీరు ఎవరన్నా నో అబ్జెక్షన్ ఇద్దామనుకుంటే అందులో మీరు విత్ కండిషనల్ నో అబ్జెక్షన్ ఇస్తారు, పర్లేదు మీరు తీసుకోండి అని ఒకటి. అంటే అది రాసింది ఏంటంటే I so and so have no objection for the proposal of the government to take away my allotted plot number with an extent of so and so in M S M E park, Vemulapalli అయితే వేములపల్లి, జేగురుపాడు అయితే జేగురుపాడు. ఇక్కడ నుంచి subject to condition of providing alternate land near Rajahmundry airport. Alternate land అని అక్కడ పర్టికులర్గా ఎయిర్పోర్ట్ దగ్గర ల్యాండ్ కావాలని మనం నో అబ్జెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అట్ గవర్నమెంట్ రేట్ అని కూడా నేను చెప్పడం జరిగింది. అయితే దీని మీద కొంచెం డిస్కషన్ జరుగుతుంది. మీరు ఈ ఆక్షన్లో పాల్గొన్నప్పుడు మీరు ఒక్కొక్కరు రెండు వేలు మూడు వేలు దగ్గర కూడా ప్లాట్ కొన్న వాళ్ళు ఉన్నారు. సో ఇది గవర్నమెంట్ గవర్నమెంట్ రేటుకి ఇస్తుందా లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తుంది కాబట్టి ఇంకేదైనా అదనపు ఇది వస్తుందా, అది నేనైతే కమిట్మెంట్ చేయలేను. బట్ డెఫినెట్గా ఈ ఆక్షన్ కన్నా తక్కువ ధరలకే కూడా దొరుకుతుందని నేను నాకైతే నేను అనిపి నాకు అనిపిస్తూ ఉంది. And hand over the developed part plot to me within six months from this day. So ఏ రోజైతే మనం నో అబ్జెక్షన్ ఇస్తున్నామో ఈ రోజు నుంచి ఆరు రోజుల లోపల నా ఆరు మంత్ సిక్స్ మంత్స్ ఆరు నెలల లోపల నాకు హ్యాండ్ ఓవర్ చేయాలి ప్లాట్, డెవలప్డ్ ప్లాట్ అన్న కండిషన్ మాత్రం మీదే మనం నో అబ్జెక్షన్ ఇవ్వడం జరుగుతుంది.
ఊరికే అంటే ఇప్పుడు నో అబ్జెక్షన్ ఇవ్వకపోయినా కానీ డిజల్యూషన్ ఆర్డర్ ఆల్రెడీ వచ్చేసింది, ఆల్రెడీ తీసేసుకొని వాళ్ళు డెవలప్మెంట్ వర్క్స్ కూడా రేపెల్లుండో చేస్తారు, వాళ్ళకు అనుకూలంగా లేఅవుట్ మార్చడానికి. ఈ దశలో నేను ఇప్పుడు చెప్పిన దాన్ని మీరు ఒక్కసారి మీలో మీరు చర్చించుకొని ఏది బాగుంటుంది మనకి అది మీరు డిసైడ్ చేసుకొని నో అబ్జెక్షన్ ఇవ్వాలనుకోవాలని ఇస్తే నేను రేపు కలెక్టర్ గారికి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి next course of action. So మీలో ఎవరన్నా మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు, మీ ఒపీనియన్స్ చెప్పచ్చు.